మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
కోటీశ్వరులుగా మారే ముందు ప్రకృతి మనకు కొన్ని సూచనలను ఇస్తుంది. అదృష్టం కలిసి వచ్చేటప్పుడు, డబ్బు వచ్చే ముందు, మీ జీవితంలో ఒక పెద్ద శుభమార్పు వచ్చే ముందు ఖచ్చితంగా ప్రకృతి కొన్ని సంకేతాలను పంపుతుంది అని జ్యోతిష్య నిపుణులు చెప్తూ ఉన్నారు. మరి ఆ సూచనలు ఏమిటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా చిన్న కథను విందాం. ఒక దట్టమైన అడవిలో ఒక ప్రసిద్ధ ఋషి నివసిస్తూ ఉండేవాడు. ప్రతిరోజు అతని ఆధ్యాత్మిక బోధనలను వినడానికి అడవి జంతువులన్నీ అతని దగ్గరికి వచ్చేవి. జంతువులన్నీ ధ్యానం చేసే ఋషి దగ్గరకు వచ్చి భావదానాలు వినడానికి గుమ్ముగూడేవి. ఋషి వాటికి మంచి విషయాలను చెప్తూ ఉండేవాడు. అదే అడవిలో ఒక చిన్న ఎలుక కూడా అన్ని జంతువులతో పాటు ప్రతిరోజు కూడా బోధనల కోసం ఋషి దగ్గరికి వచ్చేది. ఒకరోజు ఎలుక చెర్రీ పండ్ల తోటలోనికి వెళ్ళి చెర్రీలను దొంగిలించింది. అది చూసిన అదే అడవిలో నివసించే ఒక పెద్ద పిల్లి ఒకటి ఎలుకను వెంబడించింది. ఎలుక భయంతో ఋషి దగ్గరకు పరుగు తీసింది. ఎలుక మరియు పిల్లి ఇద్దరూ కూడా ఋషి ముందు నిలబడ్డారు. ఎలుక భయంతో వణికిపోవటం చూసిన ఋషి ఎలుకపై జాలిపడి తనకు ఉన్న తపోబలంతో ఎలుకను పిల్లిలాగా మార్చేశాడు. ఇక ఎలుక ఎంతో సంతోషంతో అడవిలో ధైర్యంగా తిరగటం ప్రారంభించింది. ఎలుక అన్ని పిల్లులతో గొడవ పడుతూ తన ప్రతీకార్యాన్ని తీర్చుకుంటూ గట్టిగట్టిగా అరుస్తూ మిగతా పిల్లులన్నిటిని కూడా భయపెట్టేది. కొన్ని రోజుల తర్వాత నిర్లక్ష్యంగా ఉన్న ఈ పిల్లి రూపంలో ఉన్న ఎలుక పైకి ఒక నక్క దాడికి వచ్చింది. అది చూసిన ఎలుక ఎలాగోలా తన ప్రాణాలను కాపాడుకుని మళ్ళీ ఋషి దగ్గరకు వెళ్ళింది. జరిగిందంతా కూడా వివరించిన తర్వాత ఋషికి ఎలుక పైన మళ్ళీ జాలితో పిల్లిని నక్కలాగా మార్చేశాడు. ఈసారి ఎలుక నక్కలాగా మరింత బలంగా మారి అడవిలో విచ్చలవిడిగా ఉంటూ మిగతా చిన్న జంతువులన్నీ కూడా ఇష్టం వచ్చినట్లుగా చంపుకుంటూ తినసాగింది. తనకు ఎవ్వరూ సాటిలేరు అనుకుంటూ చాలా నిర్లక్ష్యంగా ఉంటూ నచ్చిన జంతువును చంపుకుంటూ హాయిగా ఉన్న సమయంలో అనుకోకుండా ఒక సింహం ఎలుక పైన దాడికి వచ్చింది. అంటే ఎలుక రూపంలో ఉన్న నక్క పైకి దాడికి వచ్చింది. మళ్ళీ ఎలుక తన ప్రాణాలను కాపాడుకుంటూ మళ్ళీ ఋషి దగ్గరకు పరిగెత్తుకుని వచ్చింది. తన సమస్యను వివరించింది. మళ్ళీ జాలిపడిన ఋషి ఎలుకను సింహంలాగా మార్చేశాడు. ఇలా ఎలుక అడవిలో తిరుగులేని జంతువుగా మారింది. అడవికి రాజుగా రారాజుగా మారి ప్రతి ఒక్క జంతువును భయపెడుతూ జీవించసాగింది. సింహంగా మారిన ఎలుక ఏ జంతువుకు భయపడకుండా తనను చంపే జంతువే లేదని పొగరుతో మరియు ఎక్కువ రోజులు జీవిస్తూ ఆ అడవికి రాజులా ఉండొచ్చునని ఎంతో ఆనందంగా రోజులు గడుపుతూ ఉంది. కొన్ని రోజుల తరువాత ఈ సింహానికి ఒక ఆలోచన వచ్చింది. ఒకవేళ రిషికి ఎప్పుడైనా సరే నా మీద కోపం వచ్చి తనను తిరిగి ఎలుకగా మార్చేస్తే తన పరిస్థితి మళ్ళీ భయంగా ఎలుకలాగా బ్రతకాల్సి వస్తుంది. అలా అయితే నా పరిస్థితి ఏంటి? ఇదంతా జరగకముందే రిషిని చంపేస్తే అయిపోతుంది కదా అని రిషి దగ్గరకు వెళ్ళింది. సింహం ఋషితో, మీరు నా మీద ఎంతో జాలితో ఎలుకలా ఉన్న నన్ను సింహంలాగా మార్చారు. నేను కోరుకోని కోరికలు కూడా తీర్చారు. కానీ మీకు ఎప్పుడైనా సరే నా మీద కోపం వచ్చి తిరిగి ఎలుకలాగా మార్చేస్తారేమో, అలా జరగకుండా ఉండాలంటే నేను మిమ్మల్ని చంపేస్తా అని ఒక్కసారిగా రిషి పైకి దూకింది. వెంటనే రిషి కోపంతో ఆ సింహాన్ని తిరిగి ఎలుకగా మార్చేశాడు. ఇక ఎలుక ఎప్పటిలాగే మిగతా జంతువుల నుండి భయంతో కలుగులో దాక్కుంటూ బ్రతకసాగింది. ఈ కథలోని నీతి ఏమిటంటే దురాశ దుఃఖానికి చేటు. సింహంలాగా దర్జాగా బ్రతకాల్సిన ఎలుక దురాశకు పోయి చివరకు తిరిగి ఎలుకలాగానే మారాల్సి వచ్చింది. వీడియోలోకి వస్తే ప్రకృతి ఎంతో అద్భుతమైనది మరియు అందమైనది కూడా. ప్రకృతిని మనం కాపాడితే ఆ ప్రకృతే మనల్ని కాపాడుతుంది. అయితే ఈ ప్రకృతి మనకు మంచి జరిగే ముందు, అంటే డబ్బు కలిసి వచ్చే ముందు, లేదా ఉద్యోగంలో ప్రమోషన్లు వచ్చే ముందు, అదృష్టం మనల్ని వరించే ముందు కొన్ని సూచనలను మనకు తెలియజేస్తూ ఉంటుందని పెద్దలు అంటూ ఉన్నారు. మంచే కాదు, చెడు జరిగే ముందు కూడా ప్రకృతి సూచనలు ఇస్తుంది. మంచి జరిగే ముందు కూడా సూచనలను పంపుతుంది. మన ప్రకృతి ఎంత దగ్గరగా ఉంటే అంత ఆరోగ్యంగా సంతోషంగా ఉంటాం అనేది రుజువైన నిజం. ప్రకృతి గురించి అందరికీ తెలియదు. ప్రకృతిలోని శక్తుల గురించి కూడా తెలియకపోవచ్చు. లక్ మనల్ని తరుముకొచ్చే ముందు, అంటే ధనవంతులుగా మారే ముందు ఖచ్చితంగా ప్రకృతి మన కోసం కొన్ని సంకేతాలను పంపుతుంది. పూర్వం రోజులలో ప్రజలందరూ కూడా ప్రకృతితో కలిసి జీవించేవారు. ఊరి నిండా తోటలు, పూల చెట్లు ఉండేవి. ఇంట్లోనే చక్కగా పూల తోటలు పెంచేవారు. ఇంట్లో పూల చెట్లు ఉంటే త్వరలో అదృష్టం తలుపు తట్టబోతుంది అనే విషయం ఈజీగా తెలిసిపోతుంది. ఎగ్జాంపుల్కి ఇంట్లో ఒక మందార చెట్టు ఉందనుకోండి, అది కూడా మీరు ప్రేమగా పెంచే మందార చెట్టు ఇంట్లో ఉందనుకోండి, ఆ మందార చెట్టు హఠాత్తుగా కెపాసిటీకి మించి పువ్వులు పూయటం మొదలు పెడితే అది అదృష్టానికి సంకేతం. అంటే రోజు పూసే పూల కన్నా ఎక్కువ పూలు పూసినట్లయితే మనకు అదృష్టం రాబోతుంది అని సంకేతం. ఇంట్లో ఉన్న చిన్న చెట్టుకు ఎక్కువ పూలు పూయటం మొదలు పెడితే పూల చెట్లు సంతోషించి విరివిరిగా పూలు పూస్తే త్వరలో మీరు ఐశ్వర్యవంతులు అవుతున్నారని అర్థం. అలాగే ఇంట్లో ఉండే, అంటే ఇంట్లో మనం ప్రేమగా పెంచే పళ్ళ చెట్లకు, అంటే జామకాయ కానీ, దానిమ్మకాయ కానీ, నారింజ చెట్టుకు కానీ విరివిరిగా కాయలు కాస్తే అది కూడా త్వరలో వచ్చే అదృష్టానికి సంకేతమని పండితులు అంటూ ఉన్నారు.
ఇలా ఇంట్లో పెంచే చెట్లు కెపాసిటీకి మించి ఫలిస్తే ఆ జీవితం లేదా మీ జీవితం వృద్ధిలోనికి వచ్చే రోజులు వచ్చాయని అర్థం. రాబోయే అదృష్టానికి ప్రకృతి పంపిన సూచనగా దీనిని భావించాలి. అయితే ఈ కాలంలో అందరూ ప్రకృతికి దూరంగా, ఆధునికతకు దగ్గరగా, కృత్రిమంగా బతుకుతూ ఉన్నారు. కనుక ప్రకృతి పంపే సూచనలు కలల రూపంలో వస్తూ ఉన్నాయి అంటే ప్రకృతి సూచనలు పంపడానికి వీలుగా ఇంటి దగ్గర చెట్లు పెంచట్లేదు. దానికి అనుగుణంగా ప్రకృతి అదృష్టం కలిసి వచ్చే ముందు కలల ద్వారా సూచనలు అందిస్తుంది. ముఖ్యంగా కలలో ఎవరికైతే బాగా పూలు పూసిన చెట్లు లేదా బాగా కాయలు కాసిన చెట్లు కనిపిస్తాయో వారికి త్వరలో ధనం కలిసి వస్తుందని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. ఇలాంటి కలలు గనుక వస్తే త్వరలోనే మీకు అదృష్టం కలిసి వస్తుందని సంకేతం. అదృష్టం అంటే రాత్రికి రాత్రే కోటీశ్వరులు అయిపోతారని ఇక్కడ అర్థం కాదు. మీరు సంతోషపడే విధంగా, మీకు లక్ కలిసి వచ్చే విధంగా ఏదో ఒకటి జరుగుతుందని అర్థం. కాబట్టి మీకు కూడా ఈ సూచనలు కనిపిస్తాయేమో వేచి చూడండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.